నా ఆలోచన. ముఖ్యంగా ఈ వీడియో విద్యార్థులకు మాత్రమే. నా దృష్టికి వచ్చిన కొంతమంది విద్యార్థుల గురించి. వీళ్ళు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం లేక, ఎగ్జామ్ పేపర్ రాయలేక ఇబ్బంది. మిత్రులారా, మీ పైన మీకు నమ్మకం కలిగించండి. మిమ్మల్ని మీరే నమ్మలేకపోతే ఇంకా ఎవరు నమ్ముతారు? కాబట్టి ముందుగా మిమ్మల్ని మీరు గట్టిగా నమ్మండి. అప్పుడు మీ అంతరాత్మ నమ్ముతుంది మీరు స్ట్రాంగ్గా ఉన్నారని. నీకు కావలసిన సమాధానం విశ్వం నుండి బ్రహ్మరంధ్రం ద్వారా నీ మెదడుకు ప్రతి ప్రశ్నకి సమాధానం అందిస్తుంది. ఎలాంటి పేపర్ అయినా నేను ఈజీగా రాయగలను అనే ధైర్యం, గడుసు, మొండితనం, నాకు మించిన వారు ఎవరూ లేరు, నేనే నేనే హీరో అని తన అంతరాత్మకు సవాలు విసరండి. అప్పుడే దేనికైనా రెడీ అని నీ ఆత్మ ఒప్పుకుంటుంది.